Narasaraopet clean and green పై ప్రత్యేక దృష్టి సారించిన ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు శనివారం మున్సిపల్ అధికారులతో కలిసి ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. గత 5 నెలల కాలంగా శానిటేషన్ డ్రైవ్ నిర్వహిస్తున్నామని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు చెప్పారు. శనివారం స్థానిక 31వ వార్డు పరిధిలోని ఇంటిగ్రేటెడ్ స్కూలు, పెద్ద చెరువు ప్రాంతాలలో అధికారులు, పార్టీ నాయకులతో కలిసి పర్యటించారు. జనవరి వరకు ప్రత్యేక శానిటేషన్ డ్రైవ్ కొనసాగుతుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. శానిటేషన్ సిబ్బందితో కలిసి 32వ వార్డు హోసన్నా మందిరంలో ప్రత్యేక ప్రార్థనలు జరిపారు.
అందరికీ సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు. అదేవిధంగా ఇక్కడ అందరం కూడా నరసరావుపేట పట్టణంలో మరి ఇక్కడ అందరికి కూడా చాలా సుపరిచితం హోసన్న మందిరం. మరి క్రిస్మస్ పండుగ సందర్భంగా ఈ హోసన్న మందిరం చుట్టుపక్కలంతా కూడా శానిటరీ వర్క్ చేస్తూ ఉన్నాము. మరి శానిటరీ వర్కర్స్ కానీ, శానిటరీ ఇన్స్పెక్టర్స్, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు కూడా రావడం జరిగింది. ఇక్కడ వారం రోజులు వర్క్ చేయడం జరిగింది. శానిటరీ వర్కర్స్ అందరూ కూడా వారందరూ కూడా సాదరంగా ఆహ్వానించి గౌరవించి ప్రతిరోజు అన్నదానం చేస్తున్న మన హోసన్న మందిరం అమ్మగారు సిస్టర్ గారు ఉన్నారు, రూతమ్మ గారు. అదేవిధంగా మిగతా సిస్టర్లకి అక్కడ ఉన్న వర్కర్స్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఎందుకంటే ప్రేమ కరుణ చూపని యేసు ప్రభు ఎప్పుడు చెప్తాడు కాబట్టి ఎవరైతే కష్టపడుతున్నారో, ఎవరైతే ప్రజల కోసం పనిచేస్తున్నారో, వారు చిన్నవారు కావచ్చు, పెద్దవారు కావచ్చు, మీరు శానిటరీ వర్కర్స్ అయితే నేను ఎమ్మెల్యేని. అదేవిధంగా ఇక్కడ పెద్ద పెద్ద బిజినెస్ పీపుల్ ఉన్నారు, అందరూ కూడా మనం కలిసి భోజనం చేసాము, కలిసి పనిచేస్తున్నాము. దేవుని కృప అందరికీ ఒకటే ఉంటుంది, పేదవాళ్ళు కావచ్చు, ధనికులు కావచ్చు, అందరికీ ఒకటే ఉంటుంది. కాబట్టి మనం అందరం కూడా రేపు రాబోయే కాలంలో క్రిస్మస్ పండుగని అందరం కూడా కలిసి చేసుకుందామని చెప్పి తెలియజేస్తున్నాను.